ప్రశాంత్ కేసు ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడు ప్రశాంత్ కేసు వచ్చేసి ఈరోజు ఆర్గ్యుమెంట్స్ అయితే విన్నారు. ఓకే, అవతల పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడా కౌంటర్ అయితే దాఖలు చేయడం జరిగింది. అండ్ ప్లస్ మీ మీడియా ద్వారా కూడా తెలుపుకుంటున్నాము, హైకోర్టు అసోసియేషన్ ఎవరైతే అడ్వకేట్స్ తరలి వచ్చారో, ప్లస్ నాంపల్లి బార్ అసోసియేషన్ అడ్వకేట్లకు, ప్లస్ అతను ముదిరాజు క్యాస్ట్ సంబంధించిన అడ్వకేట్ కాబట్టి, ముద్రా సంఘానికి కులస్తుడు కాబట్టి ఆ ముద్రా సంఘ అడ్వకేట్లకు కూడా చాలామంది వచ్చారు, 5-6 మంది. వాళ్ళందరికీ మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో ఇట్లా ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటి ఏమైనా యాక్టివిటీస్ జరిగితే కలిసికట్టుగా పనిచేయాలని మనం చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈరోజు అయితే మేము మా తరపున pallavi prashanth తరపున దాదాపు ఒక 50 మంది కలిసి ఆర్గ్యుమెంట్స్ అయితే చెప్పడం జరిగింది. అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. 20 నుంచి 30 ఆర్గ్యుమెంట్స్ అయితే మేము చెప్పాము. అన్నీ ఇట్లా ఈ విధంగా ఇల్లీగల్గా అరెస్ట్ చేశారని. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వచ్చేసి అదేంటిది 353ని మాత్రమే కన్సిడర్ చేయండి, but there is no evidence produced by the public prosecutor in this case. And మనం నిన్న కూడా మనం డిస్కస్ చేసుకున్నాం జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర, ఒకవేళ 353 పెట్టడం అయితే పబ్లిక్ సర్వెంట్కి ఏ విధంగా క్రిమినల్ ఫోర్స్ యూస్ చేశారో సో దాన్ని మనము ఎవిడెన్స్గా చూపెట్టాలి. ఓకే, పోలీస్ వాళ్ళు చూపెట్టాలి. అది ఈరోజు ఏమి ఎవిడెన్స్ అయితే పెట్టలేకపోయారండి. సో 100% ఇవన్నిటిని కూడా తూకం మన సైడ్ ఉంది కాబట్టి we are expecting a positive result and by this time tomorrow he may come outside from the Chanchalguda jail.
అంటే లోపల ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి సార్?
ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ అనేవి అన్ని విషయాలుగా ఒక్కొక్క section, especially non bailable section అయిన 353 దాని మీద ఎక్కువ వాదనలు జరిగాయి. ఓకే, అండ్ పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేస్తారంటున్నారు కాబట్టి వాళ్ళు ఎంత డ్యామేజ్ చేశారు అంటే ఎన్ని అద్దాలు బలగొట్టిండ్రు, ఎన్ని బస్సులు డ్యామేజ్ అయినాయి, whether it is a public property or private property, దాని కాస్ట్ ఎంత, మార్కెట్ వాల్యూ ఎంత, ఏమి ఎవిడెన్స్ అయితే ప్రొడ్యూస్ చేయలేకపోయారు
పోలీస్ తరపు నుండి వాళ్ళు ఏం చెప్తున్నారు?
పోలీస్. అదే వాళ్ళు ఆర్గ్యుమెంట్స్ అయితే ఎక్కువ లేవండి, ఓన్లీ 353 మాత్రమే కన్సిడర్ చేయని అన్నారు. కానీ there is no evidence produce and there is no calculation, there is no evaluation of the public property damage and loss.
అంటే ప్రశాంత్కి బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా sir?
100% we are expecting positive result by this time tomorrow.
అంటే లోపలికి ఫ్యామిలీ తీసుకువెళ్ళారా? ఫ్యామిలీకి ఏమైనా అడిగారా క్వశ్చన్స్?
ఫ్యామిలీని అయితే అంటే యాక్చువల్గా ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల రెస్ట్ తీసుకుంటున్నారు. వాళ్ళకు కూడా మేము ధైర్యం చెప్పడం జరిగింది అడ్వకేట్స్ నుంచి, ఒక గ్రూప్ ఆఫ్ అడ్వకేట్స్ నుంచి. వాళ్ళు ప్రశాంతంగా <laughs> అంటే ఏంటిది రెస్ట్ తీసుకుంటున్నారు, mother and father and brother also. So వాళ్ళకు చిన్న ఈగ కూడా వాళ్ళని మేము చూసుకుంటున్నామండి, ఎందుకంటే కోర్టు పరం కాబట్టి.
అంటే ఎస్టర్డే
అంటే సార్, ఎంతమంది లాయర్లు పాజిటివ్గా థింక్ చేస్తున్నారు కానీ పోలీసు వాళ్ళు ఎందుకు పాజిటివ్గా థింక్ చేయలేకపోతున్నారు?
అన్న బెయిల్ ఎప్పుడు
ఇప్పుడు కొన్ని పోలీస్ వాళ్ళు థింక్ చేయకపోవడం అనేది కొన్ని రీజన్స్ అనేవి ఉంటాయి. వాళ్ళకు కూడా కొన్ని సివిల్ సర్వెంట్స్ కాబట్టి there are some pressures, okay, and there are limitations. They have to act as per their higher authority orders or which whatever it may be those concern. ఆ సీట్లో ఉంటే మనం ఎవరిని తప్పుపట్టడం కాదు, వాళ్ళకు చట్టం ఉంది, ఓకే, వాళ్ళకు పవర్స్ ఉన్నాయి, యూటిలైజ్ చేసుకున్నారు. వాళ్ళ బాల్ ఇప్పుడు బౌలర్ నుంచి బాల్ అయిపోయింది, ఇప్పుడు బ్యాట్స్మెన్ చేతికి వచ్చింది. 6 కొడతాడా, 4 కొడతాడా, 2D తీస్తాడా, 4 కొడతాడా, తర్వాత సంగతి, అది మా
సార్ ఇంకోటి
బెయిల్ ఎప్పుడు వస్తుంది సార్?
చేతిలో ఉంది. ఇప్పుడు మేబీ టుమారో అండి, మేబీ టుమారో.
సార్, నిన్న ఎస్టర్డే అరెస్ట్ చేసే ముందు ఇంటిమేషన్ ఏమి ఇవ్వలేదు, మా కొడుకుకి ఇట్లా చేతులతోటి గెంటేసిర్రు, లోపల పెట్టేశారు అని ఫ్యామిలీ బాధపడుతున్నారు.
There is
సో దాని గురించి
ఎస్ అండి. యాక్చువల్గా Arnesh Kumar versus state of Bihar guidelines కూడా పాటించాలి. యాక్చువల్గా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము మేము ఆల్రెడీ ఎస్హెచ్ఓ గారికి 24 and 48 hours నుంచి we are requesting to produce first investigation report and complaint also, who has raised, what is the complaint. ఇప్పుడు అందరూ అక్కడ మీరు చూస్తున్నారు కేసు డైరీలో అండ్ రిమాండ్ డైరీలో అందరు విట్నెస్లు వచ్చేసి పోలీస్ అథారిటీస్లే. ఓకే, అందరు గవర్నమెంట్ వాళ్ళే, వాళ్ళ కేసుని వాళ్ళే పెట్టుకున్నారు. సో అన్నెసరీ ఇదನ್ನು అరెస్ట్ చేశారు.
సార్ ఇంకొకటి సార్, నిన్న అక్కడ జరిగిన అన్నపూర్ణ స్టూడియో దగ్గర సో చాలా మంది అట్లా ధ్వంసం చేశారు కదా, ఆ అబ్బాయిల తరపున ఎవరు పోట్లాడుతున్నారు?
ఎవరు అబ్బాయిల తరపున అందరికీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ ఇప్పుడు మెయిన్ A1 and A2 ఆయన బ్రదర్.
ఎవరైతే అందరు
ఓకే, ఆయన వాళ్ళు బయటకు వచ్చేసి మిగతా వాళ్ళందరూ సేమ్ కాపీ ఆర్డర్ పెట్టేసి బయటికి రాసేవాళ్ళు.
వాళ్ళ కార్ డ్రైవర్స్ కూడా అరెస్ట్ చేశారు కదా, వాళ్ళ విషయంలో ఏం మాట్లాడుతున్నారు సార్?
ఇప్పుడు వాళ్ళు మనల్ని అయితే అప్రోచ్ అవ్వలేదండి. A3 and A4. Okay sir, A4 and A5 car drivers approach.
నిన్న police station దగ్గర వచ్చేసి ఓన్లీ pallavi prashanthకే పట్టించుకుంటున్నారు, మరి మా పిల్లలకి ఏం పట్టించుకోవట్లేదు అంటున్నారు.
వాళ్ళు ఒకసారి ఇప్పుడు మాకు ఒక రూల్ ఆఫ్ లా ఉంటుంది, మా వకాలత్లు చేస్తారు.
పోతున్నారు,
జైల్లో ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని ఒక 24 hours or 48 hours and మంచిగా అట్లా ఏం కొట్టారండి, అట్లా ఏం కొట్టారు.
ఏమైనా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయా? ఏమైనా ఏం కొట్టారండి?
సో
అంటే జైలు లోపడేస్తారా లేకపోతే ఏమైనా బయట అంటే డ్రెస్ కోడ్ ఏమైనా అలాంటివి ఏమైనా
జైలు లోపలండి, జైలు బయట ఎట్లా ఇస్తారండి? డ్రెస్ కోడ్ ఇప్పుడు రిమాండ్ కాబట్టి there will be there will
ఉండవు?
ఆయన కెరియర్లో ఏమైనా ప్రాబ్లం కావచ్చు సార్?
కెరీర్లో ఇప్పుడు చెట్టు పనులున్న రాళ్ళకే పనులున్న చెట్టుకే రాళ్ళు తగులుతాయి కాబట్టి 100% ఆయన ఇంకా పై పైకి ఎదుర్కొంటాడు. అట్లాంటి pallavi prashanthని ఇంకొక 1000 మంది pallavi prashanthని ముందుకు తీసుకురావడానికి కూడా మేము 100% కోఆపరేట్ చేస్తాం.
Thank you sir.
ఓకేనా?
Thank you sir, thank you so much sir.
Okay, thank you.
చెప్పండి సార్, ఇప్పుడు ఎలా జరుగుతుంది సార్ లోపల ఆర్గ్యుమెంట్స్ వచ్చేసి?
ఆల్రెడీ ఇంతకుముందే ఆర్గ్యుమెంట్ అయిపోయింది 17th కోర్టులో.
సార్
పీపీ గారు కౌంటర్ కూడా వేశారు. పీపీ గారు ఆర్గ్యుమెంట్స్ ఏముందంటే 353 సెక్షన్ ఉందంటే పోలీసు డ్యూటీని అప్సైడ్ చేశాడు pallavi prashanth అని వాళ్ళ అలిగేషన్స్. కానీ పోలీసు వాళ్ళ రిమాండ్ డైరీలో ఎక్కడ పోలీసు వాళ్ళ రిమాండ్ డైరీలోనే pallavi prashanth ఎక్కడ పోలీస్ డ్యూటీని అప్సైడ్ చేసినట్లు లేదు, వైలేషన్ చేసినట్లు లేదు, ఎవరి మీద దాడి చేసినట్లు లేదు. వాళ్ళ రిమాండ్లోనే తప్పుదడకలు ఉన్నాయి. అందుట్లో వాళ్ళు 41 నోటీస్ కూడా ఇవ్వలేదు ఆయనకు. వాళ్ళు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఫాలో చేయలేదు పోలీస్ వాళ్ళు. అదే ఆర్గ్యుమెంట్ చెప్పాము. రేపటికి ఆర్డర్స్ పెట్టుకున్నారు కోర్టు వారు. మేము నమ్ముతున్నాం రేపు బెయిల్ వచ్చే అవకాశం ఉంది.
అంటే ప్రశాంత్‌కి ఏమన్నా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందా ఫ్యూచర్‌కి?
అడుగు
ఈ కేసుకు అసలు ఈ కేసులో ఆయన మీద కరెక్ట్ అలిగేషన్స్ లేవు కాబట్టి ఆయన ఫ్యూచర్కు ఈ కేసుకి ఏం సంబంధం లేదు, ఎలాంటి ఇబ్బంది అయ్యే అవకాశం కూడా లేదు.
హ్మ్.
సార్ మీరు చెప్పండి సార్, లోపల ఆర్గ్యుమెంట్స్ ఎలా జరిగినాయి సార్, మీరు ఎలా ఎదుర్కొన్నారు? పోలీస్ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు చెప్పకుండా ఇట్లా ఇంటిమేషన్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారు, దాని గురించి చెప్పండి సార్.
వాళ్ళు ఇచ్చినటువంటి రిమాండ్ నోటీస్లో 353 వైలేట్ చేసినట్టుగా pallavi prashanth మీద అభియోగం జరిగింది. అయితే దాన్ని ఎక్కడ కూడా వైలేట్ చేయలేదు pallavi prashanth. అతను వచ్చేసి 10:30 వరకు కూడా బిగ్ బాస్ షోలోనే ఉన్నాడు, లోపలనే ఉన్నారు. ఆ తర్వాత ఇతను ఎక్కడ వైలేట్ చేసినట్టుగా మీరు అనుకుంటారు? మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. కాకపోతే ఇది కావాలని చేసినటువంటిది అనేసి మేము అనుకుంటున్నాము.
ఆ పబ్లిక్ ప్రాపర్టీ డ్యామ్ చెప్పండి
మేము అందరం కూడా ఎక్కడ కూడా పబ్లిక్ ప్రాపర్టీ ఇతను డ్యామేజ్ చేసినట్టుగా ఎక్కడ కూడా లేదు. మేము అందరం కూడా అతనికి మా న్యాయవాద బృందం అందరూ కూడా pallavi prashanthకి ఎల్లవేళలా అండగా ఉండి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి వితౌట్ ఫీజు తీసుకొని అతనికి ఈరోజు నాంపల్లి కోర్టులో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే అతను న్యాయంగా ఉన్నాడు. ఒక బిగ్ బాస్ షోలో 35 ల్యాక్స్ విన్ అయితే ఆ 35 ల్యాక్స్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తను టోటల్ మొత్తం 35 లక్షల రూపాయలు రైతులకి పంచిస్తా అని చెప్పేసి ఒక అద్వితీయమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని రైతుల యందు అతను రైతు బిడ్డ, మట్టి మనిషి కాబట్టి, రైతు బిడ్డ కాబట్టి రైతులందరికీ 35 ల్యాక్స్ పంచిస్తా అని చెప్పేసి ఆ పంచించినటువంటి అమౌంట్ కూడా ఎవరికి ఎంత ఇస్తున్నా అనేది కూడా ప్రతి ఒక్కరికి మీకు మీడియా ద్వారా తెలియజేస్తానని చెప్పేసి అంత గర్వంగా చెప్పడం జరిగింది. అతనిలో ఎటువంటి మోసం కానీ అవినీతి కానీ ఉంటే ఎవరు కూడా డబ్బులు పంచరు. మీరే ఆలోచన చేయండి. 35 లక్షల రూపాయలు ప్రతి ఒక్క రైతు కుటుంబాలకి ఎవరైతే నష్టపోయారో ఆ రైతుల కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తా అనేసి బిగ్ బాస్ షోలోకి పోకముందు చెప్పిండు. వచ్చిన తర్వాత విన్ అయిన తర్వాత కూడా అదే మాట మీద ఉన్నాడు.
అంటే మెయిన్‌గా అతని పైన కేస్.
సార్ మీరు చెప్పండి సార్, ఇప్పుడు పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేశారు కదా, pallavi prashanth రీప్లేస్ చేయాలని చాలా మంది చెప్తున్నారు, దాని గురించి ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఎవరైతే పోలీసు వాళ్ళు అలిగేషన్ చేస్తున్నారో పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ అయిందంటే, పబ్లిక్ ప్రాపర్టీ అంటే వాళ్ళ వెహికల్స్, పోలీస్ వెహికల్స్, ఆర్టీసీ బస్సులు డ్యామేజ్ అయినాయని వాళ్ళ అలిగేషన్స్. కానీ ఈయన షోలో 10:30కి అనౌన్స్ అయింది అక్కడ, 10:30 11 బిట్వీన్లో. ఆ ప్రాపర్టీ డ్యామేజ్ అయినప్పుడు అసలు అక్కడ ఆయన సీన్ ఆఫ్ అఫెన్స్లో లేడు, ఆయన లోపల ఉన్నాడు, స్టూడియోలో ఉన్నాడు. కాబట్టి ఈయనకు ఆ కేసు సంబంధం లేదు. పబ్లిక్ 5-6 వేల మంది పబ్లిక్ గ్యాదర్ అయినరు. ఎవరు అటాక్ చేశారో ఏమో అది ఎవరు తెలియట్లేదు. ఓన్లీ ఫాల్స్ అలిగేషన్ నుంచి ఆయన తప్పుడు కేసులో పోలీసు వాళ్ళు ఇరికించారు. ఈ ప్రాపర్టీ.